లైంగిక వేధింపుల కేసులో ప్రముఖ నటుడు, యూట్యూబ్ స్టార్ అయినటువంటి ప్రసాద్ బెహరాని ఈరోజు జూబ్లీహిల్స్ పోలీసులు అరెస్ట్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేయగా కోర్టు అతనికి పద్నాలుగు రోజులు రిమాండ్ విధించిన నేపథ్యంలో అసలు ప్రసాద్ బెహరా ఎవరిని హెరాస్ చేశారు అనేది మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సామాజికవేత్త, ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కృష్ణకుమారి గారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్తే మేడం.
నమస్తే.
ప్రసాద్ బెహరా ఈ మధ్యకాలంలో యూట్యూబ్ స్టార్గా కొంచెం ఫేమస్ అయ్యి కొన్ని కొన్ని సినిమాల్లో కూడా నటించారు. ఆయన మీద లైంగిక వేధింపుల ఆరోపణలు అయితే వచ్చినాయి మేడం. ఇప్పుడు జూబ్లీహిల్స్ పోలీసులు ఆయన మీద కేసు నమోదు చేశారు. కోర్టు పద్నాలుగు రోజులు రిమాండ్ విధించింది. ఇంతకీ ఆయన ఎవరిని హెరాస్ చేశారు, ఏంటి మేడం ఆయన అసలు ఆయన పరిస్థితి ఏంటి?
ఇప్పుడు అతను యూట్యూబర్, మీరు అన్నారు కదా యూట్యూబ్ స్టార్ అని. ఇప్పుడు ఒక నాలుగైదు ఏవో చేసేసి web series లాంటివో లేకపోతే వెకిలివో లేకపోతే పిచ్చి జోకులో ఏ ఒకటి వేసేసి కాస్త ఏమంటారు వ్యూవర్షిప్ పెంచుకుంటే ఇంక వాళ్ళు స్టార్ అయిపోతున్నారు, ఇంకా మాకు తిరిగే ఉంది అనుకుంటున్నారు.
Web series ఓవర్ నైట్ స్టార్ అవుతున్నారు.
అయిన తర్వాత ఏం చేస్తున్నారు, నెక్స్ట్ ఒక వెబ్ సిరీస్ తీయటం. ఆ వెబ్ సిరీసు ఇప్పుడు వీటికి ఏమవుతుందంటే ఒక సెన్సార్షిప్ ఉండదు. ఈ కుళ్ళు జోకులు, మంచి జోకులు అన్నీ రకరకాలు పెట్టి ఏదో ఒక ఒక కాన్సెప్ట్,
ఒక మనిషి వ్యక్తిత్వాన్ని హననం చేసేలాగాను
ఈ ఏదన్నా కానివ్వండి, చెత్త చెదారం ఏదైనా వాళ్ళకి పట్టదు, వాళ్ళకి కావాల్సింది వ్యూవర్షిప్. అలా చేసి ఒక వెబ్ సిరీస్ ఒక అమ్మాయితోటి చేశాడు, హీరోయిన్గా పెట్టి చేశాడు. చేస్తే ఆ టైంలో అతను కొంచెం ఇన్అప్రాపరియేట్ టచెస్ అని చెప్పి, అంటే అవసరం లేకపోతే, ఇప్పుడు మామూలుగా నటించేటప్పుడు నన్ను ముట్టుకోవద్దు, నన్ను అంటుకోవద్దు అంటే కుదరదు. అది ఆ ఆ కథకి లోబడి, ఆ సందర్భానికి లోబడి ఆ టచ్ గురించి ఎవరో మాట్లాడరు. కానీ అతను కొంచెం అసందర్భంగా టచ్ చేస్తున్నాడు, కొన్ని ఇబ్బందికరమైన ప్రదేశాలు ముట్టుకుంటున్నాడు అనే ఉద్దేశంతో ఆ అమ్మాయి ఇన్అప్రాపరియేట్ టచెస్ అని చెప్పి అతను అతని ప్రవర్తన మార్చుకోవట్లేదు అని చెప్పి ఆ అమ్మాయి ఇంకా నేను చెయ్యను నీతోటి అని చెప్తే ఇంకా రకరకాల పద్ధతుల్లో అపాలజీ చెప్పి వన్ ఇయర్ పాటు అతనితో నటించాల అమ్మాయి, వద్దనుకుంది. ఇంకా బాగా సారీ చెప్పి అది చెప్పి ఇది చెప్పి ఇది చేసేసరికి అపాల అపాలజైజ్ చేసా అడిగితే ఇక అమ్మాయి ఒప్పుకుని మళ్ళీ షూటింగ్ స్టార్ట్ అయింది ఇంకో వెబ్ సిరీస్ అతనితో.
అతనితోనే
అయితే స్టార్ట్ అయినప్పుడు ఆ అమ్మాయిని ఎట్లా అంటే లైంగిక వేధింపులకి గురి చేసేటట్లు సెక్సియస్ సెక్సియస్ట్ కామెంట్స్ అంటారు, అవి సెక్సువల్లీ కలర్డ్ కామెంట్స్ అంటారు. దానికి ఒక మనకు ప్రత్యేకంగా చట్టమే ఉంది. ఏ స్త్రీనైనా ఉద్దేశించి సెక్సియస్ట్ కామెంట్స్ చేస్తే, సెక్సువల్లీ కలర్డ్ కామెంట్స్ చేస్తే నిర్భయ చట్టంలో దానికి ఒక సెక్షన్ ఉందన్నమాట. ఆ ప్రకారంగా వాళ్ళని వాళ్ళ మీద ఈమె కంప్లైంట్ చేయొచ్చు. ఈ విధంగా అతను ఆమెని ఆమె కొన్ని కొన్ని పార్ట్లు, బాడీ పార్ట్స్ గురించి మాట్లాడటము, కొట్టటము, ఇవన్నీ సెట్టు అయిపోయిన తర్వాత షూటింగ్ గ్యాప్లో మిగతా సెట్ మెంబర్స్ ముందు అలా చేసేసరికి ఆ అమ్మాయి బాగా హర్ట్ అయ్యి అతన్ని కొట్టిందంట. కొట్టి ఇక కంప్లైంట్ చేస్తానంది పోలీసులకి. అన్నప్పుడు కూడా మళ్ళీ కొన్ని బూతు పదాలు వాడాడు అతను అందరి ముందు.
ఓకే, ఇదంతా ఎప్పుడు జరిగింది మేడం? ఈరోజా?
మొన్న పదకొండో తారీఖు జరిగిందంట.
ఓకే.
పదకొండు పన్నెండు అంటే నాలుగు రోజుల క్రితం జరిగింది, నాలుగైదు రోజుల క్రితం.
బాధితురాలు అసలు ఏం చెప్తున్నారు?
ఇదే చెప్తున్నారు, ఇవే చెప్తున్నారు. ఈ కారణాలతోటే ఆమె పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఆమెను ఏవేవైతే కొన్ని మాటలైతే అతను అన్నాడో అందరి ముందు వాళ్ళందరూ నవ్వారు, ఆ మాటలు రాసి ఆవిడ అవి నేను చెప్పలేను ఇప్పుడు, సెక్సియస్ట్ కామెంట్సే, సెక్సువల్లీ కలర్డ్ కామెంట్సే అవి. అవి మాట్లాడేసరికి ఆమె బాగా అఫెండ్ అయిపోయి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చిందనమాట. ఇస్తే మరి అతన్ని పిలిచి మాట్లాడితే ఏం చెప్తాడు, ఒక యూనిట్లో ఉన్నాం కదా, సరదాగా అన్నాను, నా మనసులో దురుద్దేశం లేదు, ఇవన్నీ మామూలుగా మా చెప్పే సమాధానాలే కదా. కానీ ఆమె నో చెప్పిన తర్వాత నో మీన్స్ నో.
ఎస్.
ఇప్పుడు ఒక అబ్బాయి ఒక అమ్మాయికి వంద సార్లు ప్రపోజ్ చేయొచ్చు ఓపుకుంటే, ఎప్పటి వరకు? ఆమె నో అనే వరకు.
ఆమె ఎస్ అనే వరకు.
ఆమె నో అనాలి, ఇంకా నువ్వు నువ్వు నాకు ప్రపోజ్ చేయొద్దు అని నో అనే వరకు ప్రపోజ్ చేసే రైట్ నీకుంది. కానీ ఆమె ఒక్కసారి నో చెప్పిన తర్వాత ఇంకా ఆమెకి ప్రపోజ్ చేయకూడదు.
ఓకే.
అది నో మీన్స్ నో అంటే, వద్దు అంటే వద్దే.
ఓకే.
ఇప్పుడు ఆమెకి నీకు ఇష్టమైంది ఒక ప్రపోజ్ చేయడం తప్పు కాదు. లవ్ ప్రపోజల్ పెట్టడం ఆడవాళ్ళైనా ప్రపోజ్ చేయొచ్చు, మగవాళ్ళైనా ప్రపోజ్ చేయొచ్చు. ప్రపోజల్ గురించి ఇబ్బందే లేదు. అమ్మాయి ప్రపోజ్ చేస్తే అబ్బాయి వద్దన్నా, అబ్బాయి ప్రపోజ్ చేస్తే అమ్మాయి వద్దన్నా, it means no means no. ఇప్పుడు సాఫ్ట్వేర్ కంపెనీల్లో కూడా వాళ్ళకి అవగాహన అంటే ఏమంటారు, అవగాహన అంటే
అవేర్నెస్.
అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెట్టినప్పుడు మాలాంటి వాళ్ళని పిలిచి చెప్పమని చెప్తారు. చెప్తే నువ్వు గులాబీ పువ్వు ఇచ్చి చెప్తావా, లేకపోతే ఏదైనా గిఫ్ట్ ఇచ్చి చెప్తావా, ఏం చెప్తావు, ఓ కాఫీ తాగే టైంలో చెప్తావా, I love you చెప్తే చెప్పొచ్చు. ఎప్పటి వరకు?
ఆమె ఎస్ అంటే ఇంక అసలు పేచీయే లేదు.
ఉమ్,
ఆమె నో అంటున్నా ఆవిడ వెంటబడి చెప్పావనుకో, ఆమె వచ్చి కంప్లైంట్ చేసిందనుకో, అప్పుడు నువ్వు సమాధానం చెప్పుకోవాల్సి వస్తావు. అది నో మీన్స్ నో అంటే.
ఉమ్,
మరి ఇప్పుడు ఆమె ఒకసారి నో చెప్ దీనికి నాకు ఇష్టం లేదు, నేను నేను బాధపడుతున్నాను అని చెప్పి ఆ అమ్మాయి అవకాశాలను కూడా వదులుకుంది.
ఉమ్,
వదులుకున్నప్పుడు నువ్వు చేయాల్సిందేంటి? అప్పుడు నువ్వేం చెప్పావు? సారీ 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 అని చెప్పి మళ్ళీ అదే పని చేసావు.
ఉమ్,
ఆ పని చేసేసరికి ఇంకా ఆమెకి కోపం వచ్చింది.
ఉమ్,
కోపం వచ్చి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చింది. ఇదనమాట. ఇప్పుడు మీకు సెక్సువల్లీ కలర్డ్ కామెంట్స్ అంటే మీకు ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తా.
మేడం.
ఒకసారి ఒక సినిమా ఫంక్షన్లో పాత he villain Chalapathirao గారని ఉండేవాడు.
ఉమ్,
ఆయన ఇలాగే ఒక కామెంట్ చేశారు, సెక్సువల్లీ కలర్డ్ కామెంట్ చేస్తే ఆయన మీద కేసు అయింది.
ఉమ్, ఉమ్,
అంటే కోర్టు చుట్టూ తిరిగాడు. తిరిగిన తర్వాత అతని పైన మేము కేసు పెట్టడం, అది రిజిస్టర్ అవ్వడము, మేము ఆ రోజు పోలీస్ స్టేషన్ ముందు ధర్నా చేసాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇవన్నీ చేసేసరికి ఇది చూసి ఇప్పుడు సినిమా ఫంక్షన్లో ఏ మాటలంటే ఆ మాటలు మాట్లాడటల్లా, కుళ్ళు జోకులు వేయట్లా.
ఉమ్,
ఇదివరకు ఒకటే కుళ్ళు జోకులు.
ఉమ్,
అంటే ఈ ఈ ఆడవాళ్ళు బయటకంటూ వచ్చారు కాబట్టి మన ఇష్టం.
ఉమ్,
ఇప్పుడు మన అమ్మ, మన చెల్లి, మన పెళ్ళాము, మన కూతురు కాకపోతే, ఈ నాలుగు కాకపోతే ఏమన్నా ఎవరినైనా ఏమైనా అనొచ్చు.
ఉమ్,
ఆ ఉద్దేశంతో ఎవరన్నా ఈ బుద్ధి ఉన్నవాళ్ళు మనిషి కనిపిస్తే చాలు ఏదో ఒక కామెంట్ చేయటం, జోకులు వేయటం, ఏదో వాళ్ళకే జోకులు వేయటం తెలిసినట్టు చేయటం అనేది చాలా దురదృష్టకరం.
ఉమ్,
ఎందుకంటే వీళ్ళకి ఏముంటుందంటే రీజను, ఆడవాళ్ళని మనం ఏమన్నా పర్వాలేదు, వీళ్ళు మన ఆనందం కోసం పుట్టారు, మన సంతోషం కోసం పుట్టారు.
ఉమ్, ఉమ్,
సినిమాల్లో కూడా అలాగే చూపిస్తారు కదా. ఒక హీరోయిన్ హీరోని ఏడిపించడం ఎక్కడా చూపించరు సినిమాల్లో. హీరో హీరోయిన్ ఏడిపిస్తుంటాడు.
ఉమ్,
ఒక నాలుగు సార్లు ఐదు సార్లు ఏడిపించిన తర్వాత ఇతను నీ నీ మీద ప్రేమ ఉంది కాబట్టి నిన్ను ఇంత ఏడిపించాను అనగానే ఆవిడ కూడా కరిగిపోయి, అబ్బో అసలు ఇంతటి బాయ్ ఫ్రెండ్ నాకు జ ఎన్ని జన్మలు ఎత్తితే దొరుకుతాడు అని చెప్పి ఈమె కూడా ప్రేమించేయటం మొదలెట్టేస్తుంది. తర్వాత పెళ్లి చేసుకుంటారు, సీన్ కట్ అనుకోండి, అది వేరే విషయం.
ఉమ్,
అసలు ఏడిపించేవాడు సరదాగా ఏడిపించడం ఏ ఎందుకుంటుంది అసలు?
ఉమ్,
ఏడిపించేవాడు నిజంగానే ఏడిపిస్తాడు.
ఉమ్,
సరదాగా ఎందుకు ఏడిపిస్తాడు? సరదాగా మాట్లాడతారు, నిజంగా ఏడిపిస్తారు.
ఉమ్.
కానీ వీళ్ళు సమాధానం చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు ఏం చెప్తారు? సరదాగా ఏడిపించాను అంటారు.
ఉమ్,
తప్పు మాట ఈ సరదాగా ఏడిపించాను అనే మాట. వీళ్ళు నిజంగానే ఏడిపిస్తారు.
ఓకే.
అందుకని ఇప్పుడు మనము మన సమాజము సెన్సిటైజ్ అవ్వాల్సిన పరిస్థితిలో ఉంది.
ఉమ్,
ఏంటి అంటే రెండో వారి అభీష్టానికి వ్యతిరేకంగా, వాళ్ళ ఇష్టానికి వ్యతిరేకంగా మీరు ఏమైనా వాళ్ళని కామెంట్ చేసినా, వాళ్ళ బాడీ షేమింగ్ చేసినా, వాళ్ళని కించపరిచేటట్లు మాట్లాడినా, లేదు అనుకుంటే వాళ్ళకేమైనా మాటలు సరిగా రాకపోతే ఎక్కిరించినా, నడక సరిగా లేకపోయినా వెక్కిరించినా కానీ, అంటే వాళ్ళు డిజేబిలిటీ ఏదన్నా ఉంటే దాన్ని గురించి కామెంట్ చేసినా, ఇవన్నీ నేరాలు.
ఉమ్, ఉమ్,
ఇది ఒకళ్ళు చెప్పక్కర్లా, చట్టమే చెప్పాల్సిన పని లేదు. ఇది కామన్ సెన్స్. చట్టం అంటే ఎక్కడో ఆకాశం నుంచి దిగిరాదు, కా నథింగ్ బట్ కామన్ సెన్స్. మీరు లా తీయండి, ఏ సెక్షన్ అయినా తీయండి, కామన్ సెన్స్ కాకుండా ఇంకేముంటుందో చెప్పండి. ఒక మనిషి డబ్బులు లాక్కోవటం నేరం, దొంగతనం నేరం. కామన్ సెన్స్ ఏం చెప్తుంది మనకి? చేయమని చెప్తుందా? కామన్ సెన్స్ ఉన్నోడికి చెప్తుందా?
చెప్పదు.
మనసు చెప్తుందా? లేదు. ఎవరినైనా కొట్టడం, ఎవరినైనా దుర్భాషలాడటం, లైంగికంగా వేధించటం, సెక్షన్ ఏంటి అని తెలియక్కర్లా, కామన్ సెన్స్ ఉన్నా సరిపోద్దిగా. నీకు ఒక జ్ఞానం అనేది ఉంటే సరిపోద్దిగా. కానీ ఈ జ్ఞానాన్ని కూడా ఎందుకు కళ్ళు మూసుకుపోతాయి అంటే, స్త్రీని అనొచ్చు, మనం ఏమన్నా నడుస్తుంది. స్త్రీ ఉన్నది ఎవరి కోసం? పురుషుడి సంతోషం కోసమే. సినిమాల్లో కూడా అదే కదా చూపిస్తారు, ఆ పాటలు, ఆ జోకులు. ఏ సినిమాలో అయినా హీరోయిను హీరోతో సమానమైన పాత్ర కావాలని నేను అనను, కానీ కనీసం హీరో పాత్రలో థర్టీ పర్సెంట్ అన్న పోర్షన్ ఉంటుందా స్త్రీ చుట్టూ? ఉమెన్ ఓరియంటెడ్ వస్తే మేము చూడం, మాకు మెన్ ఓరియంటెడ్ అయితేనే చూస్తాం. ఉమెన్ ఎందుకు పనికి వస్తుందంటే నాలుగు సార్లు డైలాగులు గిన్నె నాలుగు పాటల్లో అర్ధనగ్న సీనల్లో మాకు కావాలి. ఈ ఇదే మనం సొసైటీలో పెంచి పోషిస్తున్నాం కాబట్టి ఒక స్త్రీని ఈ విధంగా హీనంగా మాట్లాడటం, సెక్సీయెస్ట్ కామెంట్స్ చేయటం చేస్తున్నారు. ఇప్పుడు అతనికి పద్నాలుగు రోజులు రిమాండ్ విధించారు. ఇక ప్రత్యేకంగా ఇతని గురించి చెప్పుకోవాలి అంటే, ఇవాళ యూట్యూబ్ అనేది, సోషల్ మీడియా అనేది ఒక విస్తారమైన అవకాశాలు కల్పించి అతిపెద్ద ప్లాట్ఫామ్ అయి కూర్చుంది. దీనికి పెద్ద రికమెండేషన్స్ అక్కర్లా, పెద్ద ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్లు అక్కర్లా, పెద్ద డబ్బులు ఖర్చు పెట్టక్కర్లా. కాస్త మాట్లాడేది ఉండి, కాస్త ఫేస్ బాగుండి, కాస్త హ్యూమరు ఇవన్నీ ఉంటే చక్కగా మనం దూసుకెళ్ళొచ్చు. కానీ కొంతమంది వల్గర్ కా సబ్జెక్ట్ని ఎంచుకొని వల్గారిటీని చూపిస్తా, ఇప్పుడు మనం కొంతమందిని చూస్తున్నాం, వైజాగ్ సత్య అని ఒకడు, ఉప్పల్ బాలు అని ఒకడు, అలాగే ఇంకొక ఆమె లక్ష్మి అని, ఇట్లా కొంతమంది ఉన్నారు. ఒక గ్యాంగ్, చీప్ గ్యాంగ్ ఉన్నారు. వీళ్ళంతా ఏంటంటే ఆ చీప్ చీప్గా యాక్ట్ చేసేసి ఆ కంటెంటు ఇన్స్టాగ్రామ్లోనూ యూట్యూబ్లోనూ పెట్టేస్తున్నారు. ఇది ఒక రకంగా చాలా బాధాకరం.
ఆ ప్రభావం చాలా మంది మీద పడే అవకాశం ఉంటుంది.
పడుతుంది. ఇప్పుడు ఈ ఈ బెహరా లాంటి వాళ్ళ ప్రభావం కూడా పడుతుంది.
అసలు ఏంటి మేడం ప్రసాద్ బెహరా వ్యక్తిత్వం ఏంటి అసలు?
ఇంతే, ఇంకేముంటుంది. ఒక అమ్మాయిని నలుగురు ముందు, తన చుట్టూ ఉన్న వాళ్ళ ముందు ఆ అమ్మాయిని ఎగతాళి చేసి ఆ అమ్మాయి బాడీ షేమింగ్ చేశాడు అంటే, ఆ అమ్మాయి బాధపడింది అన్న తర్వాత కూడా చేయటానికి సిద్ధపడ్డాడంటే ఇక అతని వ్యక్తిత్వం ఏమై ఉంటుంది?
అంటే ఆవిడ ఏమి చేయదు అనేటువంటి భావంతోనే
ఏమి చెయ్యలేదు చెయ్యలేదు అని ఇప్పుడు పెట్టిన సెక్షన్లు కూడా అవే. నన్ను బెదిరించాడు, నన్ను భయపెట్టాడు, నన్ను దూషించాడు, నన్ను ఇట్లా కామెంట్స్ చేశాడు, నా బాడీ పార్ట్ల గురించి కొంచెం చీప్గా మాట్లాడాడు అని పెట్టింది.
మేడం, ఈ మధ్య కాలంలో సినీ చిత్ర పరిశ్రమ నుంచే ఎక్కువగా లైంగిక వేధింపుల కేసులు అయితే అంటే నమోదవుతూ ఉన్నాయి. గతంలో ఒక డ్యాన్స్ మాస్టర్కి సంబంధించి, ఇప్పుడు ఈయన, అండ్ పుష్ప టూలో నటించిన ఒక క్యారెక్టర్ ఆర్టిస్ట్ క్యారెక్టర్ ఆర్టిస్ట్ గురించి ఇలా, అంటే ఎందుకు అసలు చిత్రసీమ అంటే చిత్రసీమ నుంచే ఎక్కువగా లైంగిక వేధింపుల ఆ కేసులు ఎందుకు ఎక్కువగా వస్తున్నాయి?
యాక్టరు, క్యారెక్టర్ ఆర్టిస్టు. ఎందుకంటే వీళ్ళు కొంచెము దగ్గరగా ఉంటారు, వీళ్ళ మీద అజమాయిషి ఉండదు. ఇప్పుడు ఈ వీళ్ళ ఉద్దేశం ఏంటి అంటే, అమ్మాయిలు వస్తున్నారు అంటే దేనికైనా సిద్ధపడే వస్తారు, కమిట్మెంట్కి కానీ ఇట్లాంటి వాటికి, కాబట్టి మనం వాళ్ళతో ఎలా అయినా ఉండొచ్చు అనే ఒక అవగాహనలో వీళ్ళు ఉంటారు. ఉండి ఒక ప్రయత్నం చేస్తారు. వాళ్ళకి కనుక చాలా అవసరం అనుకోండి, ఆ పాత్ర ఆ చేయటం చాలా అవసరం అనుకోండి, వాళ్ళు ఒదిగున్నట్లుగా చూసి చూడనట్లు తప్పించుకో తిరుగువాడు ధన్యుడు సుమతి అంటారు చూసారా, ఆ విధంగా వెళ్ళిపోతే వీళ్ళకి ఏమనిపిస్తుంది అంటే అమ్మాయికి ఇష్టం కావచ్చు అనుకుంటారు. ఆ అమ్మాయి అవసరం కోసం ఆ అమ్మాయి అలా చూసి చూడనట్టు పోయింది అని అనుకోరు వీళ్ళు. ఆ అమ్మాయికి ఇష్టం కావచ్చు, ఆ అమ్మాయి క్యారెక్టరే అది కావచ్చు, అసలు ఇక్కడ దాకా ఒక అమ్మాయి వచ్చింది అంటే వాళ్ళ క్యారెక్టర్స్ ఇలాగే ఉంటాయని ఇలా ఒక ధోరణులు ఉంటాయి. ఇప్పుడు మీరు చూడండి, హీరోయిన్లు ఎక్కడన్నా బహిరంగ ప్రదేశాలకు వస్తే వాళ్ళని తాకుతూ ఉంటారు అబ్బాయిలు. ఎందుకు తాగుతారంటారు? ముట్టుకుంటారు. ఎందుకు? వీళ్ళు పబ్లిక్ ప్రాపర్టీ, ముట్టుకున్న తప్పులేదు. ఇదే మైండ్ సెట్ తోటి ఇలా వేధింపులకు గురి చేస్తారు. వీళ్ళకి ఎక్కడో ఓ చోట చెప్పాను కదా, వాళ్ళకి గత్యంతరం లేక వచ్చిన తర్వాత కొన్ని కొంతవరకు సహిస్తారు వాళ్ళు. దాన్ని వీళ్ళు లైసెన్స్గా తీసుకుంటారు, అది ఒక టేక్ it గ్రాంటెడ్గా తీసుకుంటారు. పైగా వీళ్ళు వెళ్ళి ఎవరికి చెప్పుకోలేరు. ఇప్పుడు ఇట్లాంటి విషయాల్లో నిస్సహాయతే అన్నిటికన్నా పెద్ద అవకాశం వాళ్ళకే. వీళ్ళు ఎవరికి చెప్పుకోరు, చెప్పుకుంటే వాళ్ళ పరువే పోతుంది. అదేంటి ఇక్కడ ఇట్లాంటివి ఉంటాయని తెలియకనే వచ్చావా నువ్వు, అంటారు. సామాన్యులు కూడా ఇదే మాట్లాడుకుంటారు. సినిమా యాక్టర్లు ఎవరన్నా కంప్లైంట్ చేశారు అంటే అబ్బో ఏమి తెలియకనే అక్కడ దాకా వెళ్ళారా అంటారు.
మేడం, ఇప్పుడు లైంగిక వేధింపుల ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి prasad behara మీద ఎటువంటి చర్యలు తీసుకోవాలంటారు?
ఇప్పుడు పద్నాలుగు రోజులు రిమాండ్కి ఇచ్చారు. పదహా పద్నాలుగు రోజులు రిమాండ్ ఇచ్చారంటేనే అర్థం ఏంటి అంటే ఇతను చేసిన నేరము పది సంవత్సరాలు అంటే నిరూపణ అయితే పది సంవత్సరాలు ఏడు సంవత్సరాల పైన శిక్ష పడే సెక్షన్లు పెట్టారు కాబట్టి ఇతన్ని రిమాండ్కి పంపించారు. రేపు ట్రయల్ స్టార్ట్ అయిన తర్వాత ఇప్పుడు ఈ ఈమె దగ్గర ఈమె చెప్పిన ఆరోపణలు ఏవైతే ఆరోపణలు చేసిందో వాటిని గనక పోలీసులు నిరూపించగలిగితే, ఆమె దగ్గర నుంచి సరైన సాక్ష్యాధారాలు ఉండి నిరూపించగలిగితే గనక అతనికి ఏడు సంవత్సరాల పైబడి శిక్ష పడుతుంది. కానీ ఈలోపే మరి రాజీ పడతారా, ఏం చేస్తారు అనేది మనం వేచి చూడాల్సిందే.
ఓకే.
కాకపోతే ఇమ్మీడియట్గా వచ్చే చర్చ ఏంటి అంటే సొసైటీ నుంచి ఈమెమి అతనికి సంకేతాలు ఇచ్చిందో అంటే విక్టిమ్ బ్లేమింగ్ అన్నమాట. మనం ఎప్పుడు కూడా ఎవరైతే బాధితులు ఉంటారో వాళ్ళనే బాధ్యులను చేస్తూ ఉంటాం. ఇప్పుడు పోయినసారి జానీ మాస్టర్ విషయంలో అమ్మాయిని బాధ్యురాలను చేయలే.
ఎగ్జాక్ట్లీ, నేను అదే ప్రశ్న అడుగుదాం అనుకున్నా. అంటే ఆ అమ్మాయి విషయంలో కూడా కొంతమంది భిన్నాభిప్రాయాలను వ్యక్తం చేశారు,
భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేశారు. పైగా అతని వైపున ఒక కొంతమంది ఇన్ఫ్లుయెన్సర్స్ మాట్లాడి అతని తరఫున జానీ మాస్టర్ వైపు మాట్లాడి ఆమెది కూడా తప్పుండొచ్చు అనే ఒక భావాన్ని కలిగించారు, సమాజంలో ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగారు. కానీ ఏది ఏమైనప్పటికీ కూడా ఎంత ఇన్ఫ్లుయెన్స్ చేసినప్పటికీ కూడా ఎవరి మనసుల్లో వాళ్ళకి తెలుసు బాగానే. ఇప్పుడు ఈ నలుగురు ఎవరైతే కొంతమంది అతనికి అనుకూలంగా మాట్లాడి, ఇప్పుడు ఒక కస్తూరి అని ఒక ఆమె డాన్సరు, ఆ డాన్స్ అసోసియేషన్లో ఉన్న ఆవిడ కూడా కాలికి బల్పం కట్టుకుని తిరిగింది అన్ని ఛానల్స్ చుట్టూతో. సేమ్ అతను అతను మంచోడు, జానీ మాస్టర్ మంచోడు, ఆ అమ్మాయి ఎందుకు అతనితో తిరిగింది అని. అంటే విక్టిమ్ బ్లేమింగ్ ఇలాగే ఉంటుంది. అంటే వాళ్ళిద్దరూ సహజీవనం చేశారు అని చెప్పింది ఆవిడ ఏకంగా, అందుకే జానీ మాస్టర్ వైఫ్ పుట్టింటికి వెళ్ళిపోయింది అని చెప్పింది. దానికి ఆ అమ్మాయిని బాధ్యురాలను చేసింది. ఇవన్నీ కూడా నిజమే అయ్యి ఉండొచ్చు, నేనేం కాదనట్లా. కానీ జానీ మాస్టర్ని వదిలేసేసి ఇప్పుడు సహజీవనం చేసే విషయంలో ఆమెదే తప్పని మాట్లాడుతున్నారు వీళ్ళందరూ. పచ్చని సంసారంలో నిప్పులు పోసిందని. అంటే పచ్చని సంసారం పచ్చని సంసారంలాగా ఉంచుకోవాలనే బాధ్యత జానీ మాస్టర్కి లేదా? ఈ అమ్మాయికి ఉండాలా బాధ్యత? అందుకని సొసైటీ కూడా ఇట్లా బాధితురాలి వైపు ఉండకుండా ఎంజాయ్ చేస్తారనమాట. బాధితురాలనే బాధ్యులను చేసేటట్లు మాట్లాడతారు. అందుకని కామెంట్స్ ఏమన్నా చేయనివ్వండి, మాటలు ఏమన్నా మాట్లాడుకోనివ్వండి, ఏది ఏమైనా ఈ సంఘటన ద్వారా మనకు అర్థమైంది ఏంటంటే ఈ బెహరా ఒక వెకిలి బుద్ధి బయటపడింది. పైగా అక్కడున్న వాళ్ళు వారించకుండా వాళ్ళు కూడా నవ్వారు కదా, అసలు నన్ను అడిగితే వాళ్ళ మీద కూడా కేసు పెట్టాలి.
ఓకే.
ఇప్పుడు నువ్వు ఒక తప్పు నువ్వు చేయకపోవచ్చు, తప్పును చూస్తూ నువ్వు తప్పును అడ్డుకోకపోవటం కూడా తప్పే. అలాగే ఆ తప్పుని
అంటే తప్పుని అడ్డుకోకపోగా సమర్థించడం అనేది ఇంకా తప్పు.
సమర్థించడం, ఎంకరేజ్ చేయడం ఇంకా తప్పు. అందుకని అక్కడ ఎవరెవరు ఉన్నారో వాళ్ళ మీద కూడా కేసు పెడితే కానీ ఒక ఆరోగ్యకరమైన వాతావరణం, ఇట్లాంటి కేసులులో ఫాస్ట్గా జడ్జిమెంట్ రావాలి.
ఓకే.
వస్తే ఈ ఈ కేసు జనాలు మర్చిపోకముందే శిక్షలు పడింది కనిపించాలి. ఇప్పుడు మన సమాజంలో అత్యంత దారుణమైన విషయం ఏంటి అంటే, దేని మీదైనా శిక్ష పడింది అనుకోండి, కేసు అప్పుడు మాట్లాడుకున్నంతగా శిక్షలు పడిన తర్వాత మాట్లాడుకోరు. శిక్షల గురించి కూడా ప్రచారం కావాలి, అప్పుడు కదా తెలుస్తుంది ఈ ఈ చేసిన పనికి ఈ శిక్ష పడింది అని.
ఎగ్జాక్ట్.
అంటే ఇలాంటి మార్పులు రావాలి, వస్తేనే ఇట్లాంటి వాటిని అరికట్టగలం.
ఓకే.
ఇప్పుడు తాత్కాలికంగా అతను పద్నాలుగు రోజులు రిమాండ్లో ఉన్నంత మాత్రాన అతనికి బుద్ధి మారిపోద్దని కానీ అతను మహాత్ముడైపోతాడని కానీ మనం అనుకోలేము. కానీ అతనికి శిక్ష పడితే ఆ శిక్షాకాలంలో అతను ఏమైనా పరివర్తన చెందుతాడా అనేదే ఒక ప్రశ్న.
పరివర్తన,
ఇదంతా చూసి ఎవరైనా మన బతుకులు కూడా ఇలాగే అవుతాయి ఎదవేషాలు వేస్తే అనేది భయం ఉండాలి అని చెప్తాను.
ఒక భయం. Okay madam, thank you so much.
Thank you.